హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల ఎంపిక షురు. ప్రారంభమైన రీవెరిఫికేషన్ ప్రక్రియ. నియోజకవర్గానికి 3500 ఇళ్ల మంజూరులో భాగంగా విచారణ. ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల ఎంపికలో భాగంగా గ్రామాల్లో అధికారులు రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే ప్రారంభించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇళ్లను ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్న విషయం తెలిసిందే. జనవరి 26న రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం 562 పంచాయతీలో పథకాన్ని అయితే ప్రారంభించింది. అధికారులు అర్హుల జాబితాను వెల్లడించారు. తొలి విడతలో 72,045 మందికి అయితే ఇళ్లను మంజూరు చేశారు. ఇప్పుడు గతంలో జాబితా ప్రకటించిన గ్రామాలను మినహాయించి ఆయా మండలాల్లో తక్కిన పల్లెల్లో అర్హుల ఎంపికపై దృష్టి సారించారు. రాష్ట్రంలో అందిన దరఖాస్తుల మేరకు indiramma illu app ద్వారా గతంలోనే దరఖాస్తులను ఇళ్లకు వెళ్లి పూర్తి వివరాలు అయితే నమోదు చేశారు. దరఖాస్తుదారులను L1 సొంత స్థలాలు ఉన్నవారు, L2 సొంత స్థలం కానీ ఇల్లు లేని వారు, అలాగే L3 వచ్చేసి ఇతరులు అని చెప్పేసి 3 జాబితాలుగా విభజించారు. ఆ వివరాలు మండల పరిధిలోని ఎంపీడీఓ, పురపాలక పరిధిలో కమిషన్లు లాగిన్ అయితే చేరాయి. ఇలా తొలి విడతలో పరిశీలన పూర్తవగా ఇప్పుడు L1 జాబితాను రీవెరిఫికేషన్ చేస్తున్నారు. మీరు ఒకసారి ఇక్కడ గమనించవచ్చు, ఆల్రెడీ L1 L2 మొత్తం అర్హులే, కానీ ఇప్పుడు L1 ఎవరైతే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేశారని చెప్పుకోవచ్చు. ఈ జాబితాలో 21.93 లక్షల మంది దరఖాస్తులు అయితే దారులు అయితే ఉన్నారు. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన 72,000 మంది అర్హులను మినహాయించి మిగతా వారి ఇళ్లకు వెళ్ళి రీవెరిఫికేషన్ నిర్వహిస్తున్నారు. ఇందులో అతి పేదలను గుర్తిస్తారు. అయితే ఇక్కడ ఎలా ఉందంటే, ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు క్లియర్గా అర్థం చేసుకోండి. ఇప్పుడు దాదాపు ఒక విలేజ్ ప్రకారం తీసుకుందాం మనం. ఒక విలేజ్లో నేను లాస్ట్ టైం చెప్పాను, ఒక 1000 మంది కుటుంబాలు ఉంటే అందులో 200 మందికి ఇండ్లు లేవని చెప్పేసి అప్లై చేసుకున్నారు. అందులో కొంతమంది L1లో ఉన్నారు, కొంతమంది L2లో ఉన్నారు. సపోజ్ L1లో 100 మంది ఉన్నారు అనుకోండి, ఆ 100లోంచి ఆ ఊరికి ఎన్ని ఇండ్లు శాంక్షన్ అయినాయి? దాదాపు ఒక 25 ఇండ్లు శాంక్షన్ అయినాయి. అంటే మొత్తం 100లో 25 మందిని ఎంపిక చేయాలి. ఆ 25 మందిని ఎంపిక చేయాలంటే రీవెరిఫికేషన్ చేయాలి. అంటే అందులో అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి రీవెరిఫికేషన్ చేయాలని చెప్పేసి చూస్తుంది. రీవెరిఫికేషన్ కోసం ఒక్క మండలానికి 4-5 బృందాలను ఏర్పాటు చేశారు. L1 జాబితాలో ఉండాల్సిన తమ పేర్లను L2లో అలాగే L3లో చేర్చారని అధికారులకు అయితే ఫిర్యాదులు అందాయి. ఇలాంటి దరఖాస్తుదారుల వివరాలు సైతం ఎంపీడీఓ కమిషనర్లకు లాగిన్కు వెళ్ళాయి. మండల వారీగా ఏర్పాటు చేసిన బృందాలు ఈ ఫిర్యాదులపై కూడా రీవెరిఫికేషన్ చేయనున్నారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరైతే ఉన్నారో L1 జాబితాలో రీవెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు దాదాపు ఎవరైతే గివెన్స్లో అంటే L1 వాళ్ళు L2లో, L2లో వాళ్ళు L3లో, L1లో ఉండాల్సిన వాళ్ళు L3లో ఇలా ఎవరైతే ఉన్నారో వీరికి పూర్తిగా రీవెరిఫికేషన్ చేసి మళ్ళీ ఒకవేళ వాళ్ళు L3లో ఉన్నారు, వారు అర్హులు, L1లో ఉండాలా L2లో ఉండాలా అనేది మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేసి మళ్ళీ స్టాటస్ అనేది అప్డేట్ చేస్తామని చెప్పేసి మొత్తానికి అయితే ఈ ప్రక్రియ అయితే నిన్నటి నుంచి అయితే ప్రారంభమైంది. మనకు నిన్ననే అప్డేట్ వచ్చింది, కానీ కొంచెం బిజీగా ఉండి మనం ఈ వీడియో అయితే చేయలేదు. అలాగని చెప్పేసి ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఏదైనప్పటికీ కూడా ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఈ ఇందిరమ్మ ఇల్లు అందేలా నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you for watching STV.